సభకు విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రముఖులకు జనసేన పార్టీ ప్రముఖులకు వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో రాక్షస పాలన జరుగుతున్నటువంటి తరుణంలో ఫ్యాక్షనిస్టు పాలన జరుగుతున్నటువంటి తరుణంలో ప్రశ్నించేటువంటి ప్రజలని ఓట్లేసి గద్దెనెక్కించినటువంటి ప్రజల్ని హక్కుల కోసం ప్రశ్నిస్తే శిక్షిస్తున్నటువంటి తరుణంలో దళితులు బీసీలు రైతులు రైతు కార్మికులను ఉద్యోగులను రాష్ట్రంలో సమస్త జనులందరినీ ఈ రాక్షస పాలనలో హింసిస్తున్నటువంటి తరుణంలో అన్ని వర్గాల ప్రజల గొంతుకై యువకలం పాదయాత్ర కుప్పంలో ప్రారంభించి ఎన్ని అడ్డంకులు సృష్టించిన పోలీసులతో అక్రమ నిర్బంధాలు జీవో నెంబర్ ఒకటి ద్వారా సృష్టించి పోలీసుల ద్వారా కొంతమంది లైసెన్సుడు గుండాల రూపంలో పోలీసులు చిత్తూరు జిల్లాలో వ్యవహరిస్తున్న వైసీపీ మూకలు దాడులు చేయడానికి తెగబడుతున్న ఈ ప్రజల ఈ రాష్ట్ర ప్రజల పక్షాన నిలబడి యువగలం పాదయాత్ర ఏ లక్ష్యం కోసం అయితే మొదటి అడుగు పడిందో ఆ లక్ష్యాన్ని చేరువవుతూ అన్ని జిల్లాల్లో అన్ని వర్గాల ప్రజల్ని కలుసుకుంటూ అన్ని వర్గాల ప్రజల కష్టాలు తెలుసుకుని వాళ్లకు భరోసాను కలిగిస్తూ ఈ యాత్ర కొనసాగింది చిత్తూరు జిల్లాలో అడుగడుగున పోలీసుల ఆంక్షలు ఆయన రథాన్ని లాక్కున్నారు మాట్లాడేటువంటి మైకులు లాక్కున్నారు స్టూల్ లాక్కున్నారు నలభై ఐదు రోజుల ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇరవై ఐదు కేసులు పెట్టి వేధించిన ఎక్కడా కూడా ఆగకుండా ఎక్కడా కూడా ఆగకుండా పాదయాత్రని కొనసాగించి అన్ని వర్గాల ప్రజలకు భరోసానిస్తూ ఈ రోజు పాదయాత్ర మొదలు కాకముందు హేళన చేశారు అవమానం చేశారు మాట్లాడేది రాదన్నారు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు రాని పాదయాత్రలో నియోజకవర్గ ఎమ్మెల్యేలు పాదయాత్ర రాకముందే మా గురించి మాట్లాడితే మా అవినీతి గురించి మాట్లాడితే కబడ్దారని హెచ్చరించే స్థాయికి లోకేష్ గారు వచ్చారంటే పరిణీతి చెందినటువంటి నాయకుడిగా పాదయాత్రలో అడుగడుగునా కష్టాలు పడుతూ ఒక పరిపూర్ణ నాయకుడిగా ఎదిగినటువంటి తరుణాన్ని ఈ రోజు మనం చూస్తా ఉన్నాం గతంలో తెలుగు మాట్లాడేటప్పుడు ఒకటి రెండు తప్పు పోతే అపహాస్యం చేసి హేళన చేసినటువంటి వీళ్ళు వైసీపీ నాయకులు ఈ రోజు లోకేష్ గారి వాగ్దాటికి భయపడేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి ఈ రోజు రాష్ట్రంలో సైకో పాలన జరుగుతా ఉంది ప్రజాస్వామ్యం లేదు రాజ్యాంగం లేదు వ్యవస్థల విలువ లేదు అలాంటి తరుణంలో ఎంతో మంది తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజల పక్షాన ఉద్యమిస్తే అక్రమ కేసులు పెట్టి రాష్ట్ర అధ్యక్షుని దగ్గర నుంచి కార్యకర్తల వరకు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి సామాన్య ప్రజల వరకు హింసిస్తున్నటువంటి తరుణంలో మీ అందరి కోసం కష్టాలను ఓర్చి పాదయాత్రను కొనసాగించి ఈరోజు లక్షలాది మంది జన హృదయ నేతగా ఈరోజు లోకేష్ గారు అభివర్ణించబడుతున్నారంటే ఆయన మన కోసం పడ్డ కష్టం పోలీసు లాఠీ చార్జీలు జరిగిన వైసీపీ మౌకలు రాళ్లతో దాడులు చేసిన బెదిరించినా భయపెట్టిన యువగలానికి రక్షణ కౌచంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ముఖ్యంగా వాలంటీర్లకి నిజంగా ఈ సందర్భంగా కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ అందుకే ఈరోజు ఉప్పెన లాంటి చంద్రబాబు నాయుడు గారికి గర్జన లాంటి పవన్ కళ్యాణ్ తోడై ఉద్యమం లాంటి లోకేష్ గారు ఈ ముగ్గురు కలయికతో చీకటి సామ్రాజ్యాన్ని కూకటి వేళ్ళతో పగిలించి ఫ్యాక్షనిస్ట్ సైకో పాలని బొందపెట్టి రాబోయే ప్రజా ప్రభుత్వంలో ఏ వర్గాల ప్రజలైతే కష్టపడ్డాము ఏ వర్గాలకైతే అన్యాయం జరిగిందో ఆ బాధితులకి అండగా ఈ రోజు లోకేష్ గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషితో రాబోయే ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం ఉంటుంది రాజ్యాంగం స్పష్టంగా అమలు అవుతుంది ఈ పాదయాత్రలో ఏవైతే లోకేష్ గారు హామీలు ఇచ్చారో ఒక ప్రత్యేక కమిటీ ద్వారా ఆ హామీల అమలుకి త్వరలో లోకేష్ గారు నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు మీరందరూ చూశారు చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని రోజులు నిర్బంధంగా ఏ తప్పు చేయకపోయినా జైల్లో పెట్టినటువంటి విషయం ప్రజల పక్షాన్ని ఉద్యమిస్తున్న పవన్ కళ్యాణ్ గారిని అడ్డుకున్నటువంటి విధానం ప్రజాస్వామ్యం లేదు హక్కులు అరించబడ్డాయి హక్కులు హరించబడ్డప్పుడు ఖచ్చితంగా పేదవాళ్ళు అరణ వర్గాల వాళ్ళే ప్రభుత్వంలో మొదటి బాధితు బాధితులు అవుతారు మొదటి బాధితులుగా ఉన్నటువంటి మనం ఈ రోజు తెలుగుదేశం పార్టీ జెండాని జనసేన పార్టీ జెండాని పట్టుకొని క్షేత్ర స్థాయిలో గ్రామీణ స్థాయిలో ఏ లక్ష్యం కోసం ఏ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు మన కోసం పనిచేస్తా ఉన్నారు ఆ స్ఫూర్తిని జనాల్లోకి తీసుకెళ్లి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మనం కష్టపడాలి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సినటువంటి చారిత్రక అవసరం ఉంది ఎందుకంటే ఈ రాష్ట్రంలో దళితుల మీద దాడులు బీసీల మీద దాడులు రైతుల మీద దాడులు రైతు కూలీల మీద దాడులు మైనార్టీల మీద దాడులు మహిళల మీద అత్యాచారాలు భారతదేశంలో మొదటి స్థానంలో ఉందంటే ఎంత సిగ్గుచేటో ఒక్కసారి మనందరం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది దళితుల్ని ఊచకోతలు పోస్తా ఉంటే బీసీల్ని పెట్రోల్ బస్ తగలబెడతా ఉంటే మైనార్టీలు కుటుంబాలతో సహా ఆత్మహత్యలు చేసుకుంటా ఉంటే స్పందించినటువంటి దళిత బానిస మంత్రులు ఎమ్మెల్యేలు బీసీ బానిస మంత్రులు ఎమ్మెల్యేలు ఈ రోజు సిగ్గు లేకుండా సామాజిక న్యాయం పేరుతో సాధికార బస్సు యాత్ర పేరుతో ఊరేగుతా ఉన్నారు దళిత సంక్షేమ పథకాల్ని నిర్వీర్యం చేసిన ఎస్సీ ఎస్టీ సప్లై నిధుల్ని నిరుపయోగం చేసిన బీసీ యువకుల్ని పెట్రోల్ పోసి తగలబెడతా అంటే సిగ్గు లేకుండా ప్రభుత్వాన్ని ప్రశ్నించలేనటువంటి చౌట దద్దమ్మలు సిగ్గు లేకుండా ఈ రోజు బస్సు యాత్ర పేరు మీద వస్తా ఉన్నారు ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ప్రజలు తిరస్కరించాల్సినటువంటి అవసరం ఉంది వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నటువంటి ఈ ముఖ్యమంత్రికి రాబోయేది తెలుగుదేశం జనసేన సంయుక్త ప్రభుత్వం అని తెలిసి ఈ రోజు మంత్రులని ఎమ్మెల్యేలని స్థాన చలనం చేస్తా ఉన్నాడంటే భయం మొదలైంది యువకలం పాదయాత్ర ముగింపు సభగాది రాబోయే విజయానికి పునాది రాక్షస ప్రభుత్వానికి సమాధనే విషయాన్ని మనందరం గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తూ జై భీం జై అంబేద్కర్ జై చంద్రబాబు